ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి నియోజకవర్గం తాలూరు మండలం బొదుగురుపాడు గ్రామంలోని ఎస్సీ కాలనీ యందు రామాలయం గోపురానికి శుక్రవారం వేద పండితులు బ్రహ్మకపాల పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం బొదుగురుపాడు అంబేద్కర్ యూత్ మరియు ఆలయ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కమిటీ సభ్యులు కొప్పుల సాయికృష్ణ, తోకల పెద్దకొండయ్య, సింహాద్రి, ముతుకూరి రంగనాయకులు, ఎర్రగొర్ల నాగయ్య, కొప్పుల ఓబయ్య, కొప్పుల పెద ఓబయ్య, తోకల చిన్నకొండయ్య, గ్రామ పెద్దలు, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అనంతరం అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎక్కరా వాళ్ళు పైకి ఇగో.
కింద పంపించినాయి.